ఫ్రెండ్స్, ఒక ముచ్చట ఏంటంటే మీకు ఒక నిజం చెప్పాలా. రోడ్డు పంట మనం నడుచుకుంటూ పోతున్నాం అనుకోర్రి, కొందరు ఏం మాట్లాడుకుంటుంటే నలుగురు అమ్మలక్కలు, మనం బక్క ఉన్నాం అనుకోర్రి, ఏ అది గంత బక్క ఉందని అంటారు. మనం వేరేటోళ్ళు వేరు అనుకోర్రి, ఆమె దొడ్డు ఉంటే దొడ్డు ఉందని అంటారు, బక్క ఉంటే బక్క ఉందని అంటారు, బాగా సన్నం ఉంటే బాగా సన్నం ఉందని అంటారు, నల్లగా ఉంటే నల్లగా ఉందంటారు, తెల్లగా ఉంటే బాగా తెల్లగా ఉందని అంటారు. ఇవన్నీ పోతే వీళ్ళ కోడలు ఇట్లా, వాళ్ళ కోడలు అట్లా, వాళ్ళ బిడ్డ ఇట్లా అట్లా అని ముచ్చట్లు పెడతారు. అండ్ ఏమైనా పని చేసినాం అనుకోరు, మనం పని ఎక్కువ చేస్తుంది వాళ్ళ బిడ్డ, వాళ్ళ కోడలు పని చేస్తలేదు అని అంటారు. పని ఎక్కువ చేసినాం అనుకోర్రి, రికాం లేకుండా పని చేస్తుంది అంటారు. పని చేయకుంటేనే చేయలేదు అంటారు, చేస్తేనేమో మస్తు చేస్తుంది అంటారు, ఏం పని చేయకపోతేనేమో చేస్తలేరు అంటారు. జాబ్ చేస్తేనేమో చేస్తుంది అంటారు, ఆమె కాకనే చేస్తుందా అని అంటారు. చేయకుంటేనేమో గంత చదువు చదివింది ఏం జాబ్ చేస్తుంది, ఏం జాబ్ చేస్తలేదని అట్లా అంటారు. పూజలు చేస్తేనేమో చేస్తుంది అని అంటారు, చేయకపోతేనేమో చేస్తలేదని అంటారు. ఏమైనా వంటలు మన ఇంట్లో చేసి పెట్టినా కూడా ఏం పని చేస్తలేదు కానీ తినుడైతే మంచిగానే తింటారు, ఏం రంది ఉంది వాళ్ళకి, ఏం టెన్షన్ ఉంది అని అట్లా అంటారు. చేయకుండానేమో ఆమెకు వంటలు వచ్చాక వంటలు కూడా రావని అట్లా అంటారు. ఇక జాబ్ చేస్తేనేమో జాబ్ చేస్తుంది, గంత చదువు చదివింది, వాళ్ళ కోడలు ఏం జాబ్ చేస్తుంది ఏం చేస్తలేదని అట్లా అంటారు. మళ్ళీ అబ్బో ఇవి అందుతట్లేవుగా. మన పైసలు మనం ఖర్చు పెట్టుకొని ఏమన్నా షాపింగ్ చేసినా కూడా పైసలు సంపాదన లేకున్నా కానీ షాపింగ్ అయితే ఫుల్ చేస్తుంది అని అట్లా అంటారు. పోనీ పని రాని వాళ్ళు ఏమైనా పని నేర్చుకుంటారా నేర్చుకుందాం అని చెప్తే ఆమెకు బాగానే వస్తుంది, దానికి రానే రాదని అట్లా అంటారు. ఇవాళ రేపు సొసైటీలో ఏం చేసినా తప్పే, చేయకపోయినా తప్పే. అసలు ఎట్లా బతుకుడో ఏమో. ఇవైతే మా చెట్లకు కాసిన అలసందకాయలు ఎట్లున్నాయి చూడుర్రి, ఎట్లున్నాయి చూడుర్రి, చాలా ఫ్రెష్గా ఉన్నాయిగా. ఇగో గీ చెట్టుకు కాసినాయి ఇవన్నీ. ఇంకా అక్కడ ఉన్నాయి కానీ అవి అందుతలేవు నాకు.